యాసే రుద్రాశివా తనోర ఘోర. మురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మ చ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావై లింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి. త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏక అచ్చింతయ కోమలై శివయ్య తవ పూజాం కరిష్యామి. ఏకబిల్వం శివార్పణం దర్శనం పుణ్యం స్పర్శానం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఓం గురు ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ప్రాయణే స్వాహ. ఆహార పక్ష భోజనం చ రంభా పుణ్య శంకరాయ శంకరాయ మంగళం, శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, దుర్గాయ మంగళం, కపర్దీయ మంగళం, రాజరామ మంగళం, రామచంద్ర మంగళం, గిరిజ మంగళం, కవికంఠ మంగళం, శబరీశ మంగళం, శాస్త్రాయ మంగళం, మంగళం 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 సత్యమంగళం శంకరాయ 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 మంగళం, శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. మధుభ్యోస్థానీదీయ ఏకదా బ్రాహ్మణోపహారదీయ ఏకజమాన.
నామధేయస్య సహకుటుంబస్య కరిశెట్టి పురుషోద్భాగాం రవి నామధేయస్య లావణ్య నామధేయస్య లౌకిక నామధేయస్య మోక్షిత్ నామధేయస్య మహేష్ నామధేయస్య సహకుటుంబస్య చిట్టి కావాలి. వెనుల గోత్రోద్భవ
మల్లయ్య,
మలగ నామధేయస్య రాజమల్లు నామధేయస్య రాజు నామధేయస్య భాగ్య నామధేయస్య మల్లయ్య నామధేయస్య లక్ష్మణ నామధేయస్య రాజేశ్వర్ నామధేయస్య లావణ్య నామధేయస్య మనీష్ నామధేయస్య యుగేందర్ నామధేయస్య కమండల గోత్రోద్భవస్య నామధేయస్య లింగేష్ నామధేయస్య దినాకర్ నామధేయస్య దీపా నామధేయస్య చేసినటువంటి ప్రాంతం.
కమండల రాజేష్.
మత్స్యంద్రనాథ్, గోరఖ్నాథ్, చట్పట్నాథ్, అడభంగనాథ్, కాణిపానాథ్, రేవణీనాథ్, భర్తరీనాథ్, జలంధర్నాథ్ తొమ్మిది మంది నవనాథులు స్వహస్తంతో పడినటువంటి శివలింగమే ఈ లింగం. ఒకసారి స్వామికి దండం పెట్టుకుంటే మూడు నెలలు తపస్సు చేసినటువంటి ఫలితం కలుగుతుంది. లైట్లన్నీ బంద్ చేస్తే రాత్రైంది, పగలైంది, చీకటైంది ఏమీ ఏర్పడదు. లోపల సెల్ ఫోన్ టవర్తో కూడా సంబంధం లేనటువంటి తపస్సు చేసుకునే ప్రాంతం. దండం పెట్టుకుంటే మూడు నెలలు తపస్సు చేసే ఫలితం కలుగుతుంది. వెనకాల ఉన్నటువంటిది అన్నపూర్ణాదేవి. కాశీలో ఏ విధంగా అయితే అమ్మవారి యొక్క విగ్రహం ఉంటుందో ఇక్కడ కూడా ఆ విధంగానే ఉంటుంది. అమ్మవారికి దండం పెట్టుకుంటే అన్నానికి లోటు ఉండదని ప్రాశస్తము. ప్రతి సోమవారం కూడా సిద్ధులగుట్ట లోపల పది గంటల పదిహేను నిమిషాల వరకు కూడా అభిషేకాలు, దాని తర్వాత అలంకరణ, మహాహారతి ఉంటుంది. పది గంటల ముప్పై నిమిషాలకు పన్నెండు గంటలకు పల్లకీ సేవ ఉంటుంది. మీరంతా కూడా బయట పల్లకీ సేవలో పాల్గొనండి. పన్నెండున్నరకు నైవేద్యం లోపలికి రాగానే వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అన్నప్రసాదం ఉంటుంది, భోజనం ఉంటుంది. మీరు కూడా భోజనం చేసి వెళ్ళండి. హారతి అయిన తర్వాత కర్పూరగౌరం సిద్ధేశ్వర భగవాన్ కే, మాతా అన్నపూర్ణేశ్వరి మాతా కే. ఓం నమః శివాయ. సిద్ధేశ్వర భగవాన్ కీ జై.
మృత్యుంజయ రుద్రాయ నీలకంఠాయ శాంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమో నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయ నమః. శ్రీ విష్ణురాజ్ఞయా ప్రవర్తమాన సత్య బ్రాహ్మణః ద్వితీయ పదార్థ కల్పే విశ్వాత్మకం సముద్ర సహ పరివార సమేతస్య సీతారామచంద్ర దేవతా పూజనం చ కరిష్యే.
పీనాముపమస్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాం ఆనశృంహన్నోదిభిः సీదసాదనం శ్రీమన్మహాగణాధిపతయే నమః. పంచాననముగద్భూతానాం పంచాక్షరామనాపమాన్ పంచసూత్రాబ్ధే వందే పంచాచార్యాన్ జగద్గురుం.
శ్రీ గురుభ్యో నమః. ఆర్మూర్ పట్టణంలో గల సుప్రసిద్ధమైనటువంటి ఆలయం శ్రీ నవనాథ సిద్ధేశ్వర స్వామి ఆలయం. శ్రావణమాసం పరంగా కూడా పది పదిహేను నిమిషాలకు మహాహారతి కార్యక్రమం అనేది ప్రారంభించబడింది. కాబట్టి భక్తాగ్రేసులందరూ కూడా ఈ యొక్క మహాహారతి కార్యక్రమంలో వినియోగిస్తూ ప్రతి సోమవారం కూడా పది పదిహేను నిమిషాలకు మహాహారతి జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మహాహారతి కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతున్నా. అట్లాగే రేపటి రోజు అంటే మంగళవారం నాడు హరితాళిక వ్రతము అనేటువంటి వ్రతాన్ని ఆచరించేటువంటి అవకాశం ఉంటుంది. ఈ వారంలో అయితే మంగళవారం వస్తుంది, అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. కాబట్టి హరితాళిక వ్రతము నోము అనేటువంటి వారు ఎవరైనా లేనటువంటి వాళ్ళు ఉన్నా కూడా కొత్తగా పట్టుకొని కూడా ఆచరించవచ్చు. బ్రాహ్మణులకు, వైశ్యులకు, క్షత్రియులకు మాత్రమే కాదు, ప్రతి ఇంటా కూడా భర్త శుభంగా ఉండాలనేటువంటి నిర్వహించేటువంటి నోమే ఈ హరితాళిక వ్రతం. అందరూ కూడా ఆచరించవచ్చు. మరి ఈ సంవత్సరంలో కూడా వినాయక చవితి ఇరవై ఏడవ తేదీ బుధవారం నాడు ప్రారంభమవుతుంది. బుధవారం నాడు వినాయక చవితి అనేటువంటిది చాలా శ్రేష్టం, గణపతికి ఇష్టమైనటువంటి రోజు. దానితో పాటుగా కూడా చాలామంది ఈ సంవత్సర కాలంలో అందరూ కూడా వినాయకుడు ఎప్పుడు నిమజ్జనం చేసుకోవాలి అని సందిగ్ధంలో ఉన్నారు. ఈ ఇరవై ఏడవ తారీఖు నుంచి పడితే కరెక్ట్గా ఆరవ తారీఖు వరకు కూడా పదకొండు రోజులు అవుతుంటాయి. కాబట్టి పిల్లలు పెద్దలు మనమంతా కూడా హిందూ సాంప్రదాయమైనటువంటి సనాతన ధర్మంలో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా కూడా ఆరవ తారీఖు నాడే గణపతి యొక్క ఉద్వాసన చేసి ఏడవ తారీఖు ఉదయం తొమ్మిది గంటల వరకల్లా కూడా గణపతి నిమజ్జనం చేసుకునేట్టు చూడండి. సాధ్యమైనంత మటుకు భగవంతుడు అక్కడ ఉన్నాడు అనే భావంతో మండపంలో ఉండేటువంటి విధంగానే యువకులు మిగతా వాళ్ళంతా కూడా గణపతి ఆరాధన చేయవలసిందిగా మా యొక్క ప్రత్యేకమైన విజ్ఞప్తి. అంతేకాకుండా నాడు నాడు కాలం పెరుగుతుంది, ధర్మం పట్ల విరక్తి పుట్టి జనులంతా కూడా దూరం అయిపోయే అవకాశం వస్తుంది. కాబట్టి తాగుతూ ఎగురుతూ చిందులు అవన్నీ వేయకుండా చక్కగా భగవంతుని పక్షంలో ఉండి ఈ యొక్క నవరాత్రులు తొమ్మిది పదకొండు రోజులు ఆర్మూర్లో ఈ యొక్క గణేష శోభయాత్ర ఉంటుంది. కాబట్టి గ్రహణ కాలం అనేటువంటిది ఏడవ తారీఖు నాడు ఉంది. కాబట్టి మీరంతా కూడా ఈ పదకొండవ రోజు నాడే గణపతిని ఉద్యాపన చేసి చక్కగా గణపతిని ఉద్యాపన చేసి ఆ యొక్క ఏడవ తారీఖు రోజు ఉదయం తొమ్మిది గంటల వరకల్లా వేయండి. లేకపోతే గ్రహణ వేద ప్రారంభమవుతుంది. పదకొండు రోజులు గణపతి యొక్క పూజలు చేసింది కూడా నిష్ప్రయోజనమవుతుంది. అందరూ కూడా గ్రహించాలని కోరుతూ నవనాథ సిద్ధేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు. శుభం భవతు. గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవామి సహితం నమామి. మంగళ నీరాజన దీపం దర్శయామి.
ఏమై ఓలా. వామదేవాయ నమో, జ్యేష్ఠాయ నమో, శ్రేష్ఠాయ నమో. బోలో నమః.
శేఖర భగవాన్ की జై. జై. జై.
కాళ్ళు బాగా కాలు కాళ్ళు కాల్చినాయి కదా, బయటకు అందరూ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మాట్లాడదామన్నా మాట్లాడదామన్నా మాట్లాడదాం. అమ్మ రండి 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 రండి. ఇక్కడ ఉండండి అమ్మ, రండి. మీకే చెప్పేది, మీరు రండి.
విరాట్. ఏయ్! ఏయ్!
దక్షిణ దిగ్భాగే కృష్ణా గోదావర్యోర్మత పూజనం చ మహం కరిష్యేతి సంకల్పం కరోమితి సంకల్ప్య అందరూ చ కరిష్యే.
పూజనం చ కరిష్యే.
అందరూ కూడా మనస్ఫూర్తిగా దండం పెట్టు. యస్మరేత్ పార్వతీ నమః శివాయ. ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవ సుమాం భోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో. చంద్ర భగవాన్
భగవాన్
శివ శంభో హర హర శంభో.
కూసో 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 ముందు కూసో.
కైలాసానివాస మహేశ కైలాసానివాస మహేశ శివ శంభో హర హర శంభో. శివ శంభో హర హర శంభో.
ఇక్కడ ఆశీర్వాదం, ఇక్కడ హారతి అయిన. ఓం నమః శివాయ మంగళం, మంగళం నకార మంగళం, నాద వేద రహిత దేవ దేవ మంగళం, నాద వేద రహిత దేవ దేవ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమః శివాయ మంగళం, ఓం నమః శివాయ మంగళ మంగళం, ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమః శివాయ మంగళం.
ఓం నమః శివాయ మంగళం శ్రీ మంగళం శ్రీకార మంగళం సిద్ధి బుద్ధి బుద్ధి రూపాత్మ మంగళం సిద్ధి బుద్ధి బుద్ధి రూపాత్మ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం ఓం నమః శివాయ మంగళం. యా మంగళం యకార మంగళం యదా తత్వ పరిజ్ఞానవే సహితం నమామి. కర్పూరం కర్పూర గౌర మహామంగళారతి నిరాజనం కరిషే. బోలో నవనాథ సిద్ధి బోలో పవన సుత హనుమాన్ కి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, నమః పార్వతీ పతయే హర హర మహాదేవ శంభో శంకర.
సుదూర ప్రాంతాల నుండి ఈ నవనాథ సిద్ధేశ్వర స్వామి దర్శనానికి విచ్చేసిన భక్త సముదాయం అందరికీ కూడా కమిటీ తరఫున స్వాగతం పలుకుతా ఉన్నాం. ప్రతి సోమవారం నవనాథ సిద్ధేశ్వర దేవాలయం లోపల ఉదయము అభిషేకాలను మొదలుకొని మధ్యాహ్నము పెద్ద ఎత్తున స్వామివారి పల్లకి సేవ ఉంటుంది.
అరే ఏం మాట్లాడతావు నువ్వు?
పల్లకి సేవ అనంతరము వచ్చిన భక్తులందరూ కూడా ఈ ముందర ఉన్నటువంటి షెడ్ లోపల అన్నప్రసాదం అందజేయబడుతుంది కాబట్టి వచ్చిన భక్తులందరూ కూడా అన్నప్రసాదాన్ని స్వీకరించి వెళ్లాల్సిన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎవరైనా అన్నప్రసాదాన్ని కనుక డొనేషన్ ఇవ్వదలుచుకుంటే అక్కడ మా వాలంటీర్ ఉంటుంది. ఒక్కరోజు అన్నదానానికి పదకొండు వేల రూపాయలు అవుతుంది. ఒకవేళ ఒక్కరోజు అన్నదానానికి ఇవ్వద ఇవ్వలేని వారు వస్తు రూపేణ కానీ ధన రూపేణ కానీ అక్కడ ఉండీలు ఉన్నాయి, ప్లస్ మా వాలంటీర్ ఉంది, అక్కడ ఇచ్చి సహకరించి ఆ నవనాథ సిద్ధేశ్వరుని కృపకు పాత్ర కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే ఘాట్ రోడ్ లోపల నవనాథ సిద్ధేశ్వర స్వామి యొక్క పునర్ నిర్మాణ కార్యక్రమం కొనసాగుతా ఉంది. మీద గుట్ట మీద గోశాల కూడా పునర్నిర్మాణం కొనసాగుతా ఉన్నది. కాబట్టి ఎవరైనా భక్తులు అట్టి కార్యక్రమానికి విరాళాలు తలుచుకుంటే కూడా అక్కడ క్యూఆర్ కోడ్స్ ఉన్నాయి, మా మేనేజర్ ఉన్నారు, వారి దగ్గర ఇచ్చి రసీదు పొందాల్సిన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇంకొక ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ సిద్ధులగుట్ట పైన ప్లాస్టిక్ ఇస్తార్లను నిషేధించడం జరిగింది. భక్తుల ఆరోగ్యరీత్యా నిషేధించడం కాబట్టి మేము ఇచ్చిన స్టీల్ ప్లేట్ లోనే భోంచేసి మరి శుభ్రంగా తిరిగి ఆ ప్లేట్ ను మరి కడిగి పెట్టి వెళ్లాల్సిందిగా మరోసారి విజ్ఞప్తి చేస్తూ అందరు కూడా దయచేసి క్రమ వరుస క్రమంలో లైన్ లో వచ్చి భోంచేసి వెళ్లాల్సిందిగా మూడు గంటల వరకు కూడా భోజనం పెట్టడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ దయచేసి సంయమనంతో లైన్లో వచ్చి సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ ప్రతి రోజు వచ్చి ఇక్కడ సేవ చేస్తున్నటువంటి కూడా ఒకసారి చప్పరిస్తూ మరియు ప్రతి ఒక్కరు కూడా మరొకసారి భగవానికి సీతారామచంద్ర భగవానికి మాతా అన్నపూర్ణేశ్వరి మాతాకి ఓం నమః శివాయ. అన్నదాత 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 ఓం నమః శివాయ.
శివాయ. ఓం నమః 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 శివాయ. ఓం నమః.